ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సంస్థాన్ నారాయణపురం మండలం చిల్లాపురం గ్రామంలో ఏడాదికి ఒకసారి కార్తీక పౌర్ణమి రోజును మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే శ్రీ రామలింగేశ్వర స్వామి జాతరలో పాల్గొని గుట్టపైన ఉన్న రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. జాతరకు వచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు స్థానిక నాయకులు. గుట్టపైన ఉన్న రామలింగేశ్వరునికి ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరారు.
సార్. నమస్తే. ఐలన్నా ఐలన్నా, కొద్ది అడుగు అడుగు అడుగు. సీను సీను. సార్ సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్. అనా వెనక్కి జరుపు, వెనక్కి జరుపు, వెనక్కి జరుపు అంతా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నారాయణపురం మండలం చిల్లాపురం గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జడ రామలింగేశ్వర స్వామి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలకు వచ్చిన ప్రతి ఒక్కరి భక్తులందరూ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుని ఆశీస్సులతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకునే ఈ రామలింగేశ్వర ఆలయం కూడా దాదాపు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి 50,000 మంది వరకు వస్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ వ్యక్తిగతంగా కానీ మేమందరం కలిసి ఈ టెంపుల్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తులందరూ కూడా జాగ్రత్తగా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.
Sir sir.